Hi, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగ్ ఏంటంటే ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఈ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తానన్నమాట. సో మీ అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా నేను వ్లాగ్స్ చేయక. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ వ్లాగ్తో స్టార్ట్ చేశాను. అందరూ చాయ్ తాగారా? నేనైతే ఇప్పుడే తాగానండి. మా వారైతే ఇంకా రాలేదన్నమాట. వెయిట్ చేస్తున్నాను మా వారి గురించి. సో ఇవాళ కొంచెం లేట్ అవుతుందని అన్నారు. సో అందుకని నేను తర్వాత మా బావగారు, అక్క, అమ్మ, నాన్న అందరం చాయ్ తాగాము. ఇంకా మా వారు వస్తే ఆయనకు కూడా చాయ్ ఇవ్వాలి. మీ అందరూ ఎలా ఉన్నారు? అలాగే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, నా వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే కదా నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేసేది. తప్పకుండా లైక్ చేస్తారు కదా. అలాగే వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఈవినింగ్ బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చాలా రోజులైందండి మళ్ళీ నేను వ్లాగ్స్ చేయడం మొదలుపెట్టి. సో అందుకే ఈ రోజు నుంచి మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. న్యూ ఇయర్ రోజు నుంచి మళ్ళీ డైలీ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. న్యూ ఇయర్ వ్లాగ్ అయితే మీ అందరూ చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి వెళ్ళి న్యూ ఇయర్ వ్లాగ్ ఎలా ఉందో కూడా చూసి కామెంట్ చేసేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? పాలైతే స్టవ్ మీద పెట్టానండి. పాలైతే స్టవ్ మీద పెట్టి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి మాట్లాడుతున్నాను. ఈలోపు పాలు స్టవ్ మీద పెట్టానన్న విషయం కూడా మర్చిపోయాను. పాలైతే పొంగిపోయాయి. అంటే కొంచెమే పొంగాయిలండి, తురక మాత్రమే బయటకు వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఇదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. మా వారు వచ్చేలోగా పాలు ఈ స్టవ్ అంతా క్లీన్ చేసుకుని చాయ్ అయితే పెట్టాలండి. టైం అయితే 8 కావస్తుందండి. ఇంకా మా ఆయన రావడానికి ఇంకొక 40-45 మినిట్స్ పడుతుందని చెప్పారు. చాలా లేట్ అయిపోయిందండి ఇవాళ. సో చాలా లాంగ్ వెళ్ళారనమాట. సో ఇంకా ఇప్పుడు రావాలి, వస్తున్నారు, ఆన్ the వేలో ఉన్నారు. మా వారైతే ఇప్పుడే వచ్చారండి. మా వారు ఇప్పుడే వచ్చారు. చాయ్ పెట్టాను, ఇంకా చాయ్ ఇచ్చేయాలి ఆయనకి. మా వారైతే వచ్చేసారండి, ఆయనకు చాయ్ ఇచ్చేసాను. ఇంకా చాయ్ ఇచ్చేసిన తర్వాత డిన్నర్ పనిలోకి వచ్చానమాట. సో డిన్నర్లోకి ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను.
డిన్నర్లోకి అయితే టమాటో ఆనియన్ కర్రీ చేస్తున్నానండి ఇవాళ. సో టొమాటోస్, ఆనియన్స్, ఇంక ఇప్పుడు కూర పోపును వేసేయాలన్నమాట. మీలో టొమాటో కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ప్రాసెస్లో చేసుకుంటారో కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా? చాలా రోజుల తర్వాత టొమాటో కూర చేస్తున్నాను. ఎందుకంటే టొమాటో చాలా కాస్ట్లీ ఉంది కదండి. ఇప్పుడైతే కొంచెం కాస్ట్ తగ్గిందనమాట. సో ఇవాళ టొమాటో కూర చేస్తున్నాను. ఎందుకంటే టొమాటో అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. టొమాటో పచ్చడి కానీ కర్రీ అవన్నీ కూడా. బట్ కూర అయితే చూసుకుని చాలా రోజులైంది. పచ్చడి అయితే ఈ మధ్య రెగ్యులర్గా చేస్తున్నాను కానీ కూర అయితే ఈ మధ్యలో చేయలేదన్నమాట. సో ఇవాళ చేస్తున్నాను. ఎలా చేస్తానో ఏంటి ప్రాసెస్ చూపిస్తాను. ఏం లేదండి, సింపుల్గా పోపు వేసి ముక్కలు వేస్తాను, అదే చూపిస్తాను మీకు, ఓకేనా? మినపప్పు, తర్వాత ఆవాలు. మినపప్పు ఆవాలు చిటపట్లాడిన తర్వాత మిర్చి వేయాలండి, చూపిస్తాను. మినపప్పు ఆవాలు కొంచెం చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసానండి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. మినప్పప్పు ఆవాలు చిటపట్లాడాయి కదండి. ఇప్పుడైతే మనము ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాం కదా. ఎండుమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత మనము ఆనియన్స్ వేసుకుందాము, ఓకేనా? స్టవ్ క్లీన్ చేద్దాం అనుకున్నానండి, అవ్వలేదు. ఇంకా వంట అయిపోయిన తర్వాత చేయాలి. ఇంకా ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి కదా, ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత టొమాటో వేద్దాము. ఆనియన్స్ తొందరగా వేగాలంటే కనుక కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, తొందరగా ఆనియన్స్ వేగిపోతాయి అన్నమాట.
ఆనియన్స్ అయితే వేగాయి కదండి, ఇలా వేగితే చాలు. మళ్ళీ మరీ నల్లగా అయిందనుకోండి టేస్ట్ బాగుండదు అనమాట. సో ఇప్పుడు ఇంకా టొమాటోలు వేసేసుకుందాం. టొమాటోలు వేసుకుని అలాగే కొంచెం ఉప్పు. ఇప్పుడు కలిపేసి నీళ్ళ మూత పెట్టేయడమేనండి. ఎక్కువసేపు నీళ్ళ మూత అక్కర్లేదు, ఎందుకంటే టొమాటోలోనే చాలా వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్ళ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ అయిన తర్వాత చూపిస్తాను. నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తానండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సూపర్ ఉంటుందన్నమాట. సో మొత్తం అయిన తర్వాత ఎలా ఉంది అంటే చూపిస్తా, ఓకేనా? ఇంకా మా ఆయన అయితే చాయ్ తాగేశారండి. కూరేమో స్టవ్ మీద ఉడుకుతోందనమాట. ఇంకలోపు ఇక్కడ దాకా వెళ్ళొద్దాం రావే అంటే బయటకు వెళ్తున్నాము. బయటికి వెళ్ళొచ్చాక ఇంకా కూర కంప్లీట్ అయ్యాక డిన్నర్ చేసేయడమేనండి. బాయ్ అమ్మా, నాన్న నేను బయటకు వెళ్తున్నాము, తొందరగానే వచ్చేస్తాము. రాగానే డిన్నర్ చేసేద్దాం, ఓకేనా? బాయ్ తల్లి. టొమాటో కూర అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే దీన్ని టొమాటో కూట్ అంటామన్నమాట, మీరేమంటారు చెప్పండి. కొత్తిమీర అది వేసి గార్నిష్ చేశాను, సూపర్ వచ్చింది టేస్ట్ అయితే. ఇంకా డిన్నర్ చేసేయాలండి. ఇంకా డిన్నర్ చేసేసి త్వరగా బజ్జోడమే అనమాట. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు డిన్నర్ చేసేయాలి. సో ఈ వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మళ్ళీ రేపటి వ్లాగ్లో కలుద్దాము, ఓకేనా? నేను ఎప్పుడు చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అనుకుంటండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.